ఆమేన్. రెండవదిగా యేసు ప్రభు ఏది చేసినా తండ్రి మహిమ కొరకు చేసేవాడు. Praise the Lord. ఏది చేసినా తండ్రి నువ్వు మహిమ పొందాలయ్యా, నువ్వు మహిమ పొందాలని కార్యం చేస్తున్నాను అని ప్రభు అంటే పైనుంచి ఒక స్వరం వినపడేది. నా ప్రియ కుమారుడా, నేను ఈ సమయంలో మహిమపరచబడి ఉన్నాను, ఇకను కూడా నీ విషయంలో నేను మహిమ పొందబోతున్నాను. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. ఎంత అద్భుతమైన సేవ అండి ఇది. తండ్రి పరిచర్య దేవునికి భయపడి జీవించు. యేసయ్య పరిచర్య నీ కొరకు కాదు, ఇతరుల కొరకు, ప్రజల క్షేమం కొరకు, ప్రజల రక్షణ కొరకు, ప్రజల ఉజ్జీవం కొరకు. సంఘంలో నిలబడాలి, సంఘంలో బలపడాలి, సంఘంలో పడిపోయే వారి సంఖ్య తగ్గాలి, సంఘంలో లోక మైండ్ తగ్గాలి, సంఘంలో ఆత్మ సంబంధమైన విప్లవం రగులుకోవాలి. దానికి నా బాధ్యత, నా కర్తవ్యం, నా సేవ నేను చేస్తాను. అవసరమైతే నేను 2 రోజులు ఉపవాసం ప్రకటిస్తాను, ఉద్యోగం సెలవు పెడతాను. నా భారం, నా బాధ్యత అని దేవుడు నాకు ఇచ్చాడు. ఈ దర్శన మేరకి నేను కన్నీటితో ప్రార్థన చేసి పోరాడతాను. రెండవదిగా దేవుని మహిమ. నువ్వు ఎందుకున్నావో తెలుసా ఈ లోకంలో? నిన్ను నువ్వే చూపించుకోవటానికి కాదు. నువ్వు ఏది చేసినా దేవునికి మహిమ కలగాలి. నువ్వు ఇచ్చిన మహిమ రావాలి, చేసిన మహిమ రావాలి, ఇక్కడికి వచ్చిన దేవునికి మహిమ రావాలి. అందరి చేతులెత్తి ఆమేనండి. చెప్పండి హుషారుగా, దేవునికి మహిమ రావాలి. యేసయ్య ఎప్పుడు దేవుణ్ణి మహింపరిచేవాడు, తనకు తాను ఏది చేసేవాడు కాదు. అన్ని విషయాల్లో తండ్రిని మహింపరిచాడు. అలాగే మీరు కూడా ఏది చేసినా దేవునికి మహిమ కలిగేటట్లుగా చేయండి.